హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో yummy yummy coconutdosa with coconutchutneyని అయితే కనుక రెడీ చేసి పోస్ట్ చేశానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి. ఎలాంటి పప్పులు లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. దానికోసం వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఫస్ట్ అయితే coconutchutney అనేది రెడీ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక్కొక్క స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్రను వేసుకోండి. కాస్తంత కరివేపాకు రెబ్బలు, అలాగే కొన్ని వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేనైతే కొబ్బరిని పైన ఉన్న తొక్కను తీసేసి ఇలా ముక్కలుగా కోసి పెట్టుకున్నవి ఒక కప్పుతో వేసుకున్నాను. పైన ఉన్న తొక్కతో కూడా చేసుకోవచ్చండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మీ కారానికి తగ్గ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా కొబ్బరితో పాటు కాస్త ఫ్రై చేయండి. కొబ్బరి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. పైన కాస్త గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేయండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి. వేసుకొని కూల్ అయిన తర్వాత వీటిని అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోనే కాస్తన్ని పుట్నాల పప్పులు, అలాగే కొంత కొత్తిమీరని వేసుకోండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని అవసరమైనంత వాటర్ వేసుకొని చట్నీ అనేది ఇలా గ్రైండ్ చేసుకోండి. దీన్ని తిరగమూత కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మెంతులను వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసి వీటిని టైం ఉంటే 8 అవర్స్ లేకపోతే 4 అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఒక 4 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా నాని ఉన్నాయి కదండి. ఇలా నాని ఉన్న బియ్యాన్ని అయితే వాటర్ ఏమీ లేకుండా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే అదే మిక్సీ జార్లో ముందుగానే ఏ కప్పుతో అయితే బియ్యం నానబెట్టుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకోండి. అటుకుల్ని బాగా కడిగేసి కాసేపు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఏ కప్పుతో రైస్ వేసుకున్నామో అదే కప్పుతో తురుముకున్న కొబ్బరి తురుమునైతే వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము వేసుకొని వీటిని అవసరమైనంత వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని ముందుగానే రైస్ బ్యాటర్లో అయితే దీన్ని వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కాస్త వాటర్ కూడా మిక్సీ జార్లో వేసేసి అందులోనే వేసేయండి. వేసినాక ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసి మరి కాసేపు బాగా కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈ లోపే సాల్ట్ కూడా వేసేసాను కదండి. ఇది అయితే కనుక ఒక 4 to 6 hours fermentation చేసుకోండి. ఆ టైము లేకపోతే కనుక ఇందులో ఫ్రూట్ సాల్ట్ అండి, ఈనో పౌడర్ అంటాం కదా, దాన్ని అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఫర్మెంటేషన్ అయితే ఏ టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వస్తుందండి. అలాగే ఓవర్ నైట్ పులపెట్టుకున్నా కానీ మార్నింగ్ వేసుకుంటే దోశలు చాలా చాలా బాగా వస్తాయండి, చాలా స్పాంజీగా వస్తాయి. నేనైతే ఇక్కడ టైం లేదని చెప్పి ఈనో పౌడర్ వేసి చూపించాను. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక పావు స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదు. వేసిన ప్రతిసారి ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పాన్ హీట్ అయినాక ఒక గరిటెడు బ్యాటర్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. నార్మల్ దోశలు వేసేటట్టు స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా వేసిన తర్వాత పైనుంచి మూత పెట్టేయండి. ఇది రెండో వైపు కూడా మనం కుక్ చేయవలసిన అవసరం లేదు. ఇది మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే రెండు వైపులా మంచిగా కుక్ అయిపోద్ది. చూస్తున్నారు కదండి ఎంత స్పాంజీగా ఉన్నాయి కదా. అన్నీ ఇదే విధంగా వేసుకొని ఈ కోకోనట్ చట్నీతో ఈ కోకోనట్ దోశల్ని టేస్ట్ చేయండి. అదిరిపొద్దు టేస్ట్ అయితే కనుక. ఫైనల్లీ మన రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. It's a tasting time, ready to eat. Thank you for watching. Please do.